ఈరోజు పోరుమామిళ్ళ మండలం పోరుమామిళ్ళ గ్రామానికి సంబంధించినటువంటి రైతులు పండించినటువంటి పంట ఈరోజు చేతికి అందే కొద్దీ ఇక్కడ పండి ఆ పంట చేతికి వస్తుంది, ఆ రైతుకు లాభం వస్తుందని చెప్పే నమ్మకంతో వేస్తే ఈరోజు దాదాపు ప్రతి ఎకరాకు నలభై వేల రూపాయలు ఖర్చులు పెట్టే పెట్టడం జరిగింది. ఈ రైతు వచ్చేసి ఐదు ఎకరాల పైరు వేస్తే ఇతని కనీసం ఎకరాకు పదివేల రూపాయల డబ్బులు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఆయన మాటలు ఆయన చెప్పడం ఏమంటే, అయ్యా రైతుగా నేను వదిలేసుకుంటే బాగుండదనే ఉద్దేశంతో కోస్తున్నాను. ఈ రోజు మిషన్కు వచ్చేసి మూడు వేల రెండు వందల రూపాయలు ఒక గంటకు తీసుకుంటున్నారు. మరి అదే విధంగా రైతుకు సంబంధించి ఈ రోజు పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలు రేటు పలుకుతా ఉంది. ఈ అకాల వర్షాలు మరి అదే విధంగా తెగుళ్లతో రైతుకు సంబంధించి ఎటువంటి పరిస్థితి ఈ రోజు లేదని చెప్పి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. గతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతే రాజు, దేశానికి రైతే వెన్నెముక అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు రైతు అనేవాడు కూలీగా మారిపోవడం జరిగింది. వెన్నెముక అనేది రైతుకు వెన్నెముక అనేది విరిగిపోయింది. ఏ పంట వేసినా కూడా ఈ సంవత్సరం గిట్టుబాటు ధర లేదు. ప్రతి పంట అది మిర్చి కావచ్చు, టమాటో కావచ్చు, మరి అదే విధంగా పత్తి కావచ్చు, అన్ని పంటలు కూడా ఇబ్బంది కలిగించినాయి. మనకు పండించే రైతు, మనకు అన్నం ఈ రోజు ఇచ్చే ధాన్యం ఇచ్చే రైతు పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది.
ఇంకా మొక్క మా మొక్క
కాబట్టి దీన్ని ప్రభుత్వం కూడా గుర్తించి ఎవరైతే ఈ క్రాపింగ్ చేసి ఈ రోజు రైతులు నష్టపోయినారో వాళ్ళ ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళకు డబ్బులు ప్రభుత్వం ద్వారా ఇవ్వాలని చెప్పేసి అని రైతులను ఆదుకోవాలా, లేదంటే వారి పరిస్థితి కూడా చాలా మంది అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి రైతు అనేవాడు నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, బరువు వచ్చినా ఈ రోజు ఒడ్లు కూడా ఈ రోజు ఎందుకంటే మళ్ళీ తుఫాను స్టార్ట్ అయింది, ఈ రోజు సాయంత్రం నుంచి రేపు వరకు వస్తుందని చెప్పేసి అని ఈ ధాన్యం చూసే పరిస్థితి కూడా పండించిన పంట కూడా సరిగా లేని పరిస్థితుల్లో ఈ రోజు రైతు ఇక్కడ ఈ విధంగా ఐదు ఎకరాల పొలం వేస్తే ఇంకొస్తే ఇంకొక ట్యాంక్ వస్తాయి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇది భారీ నష్టం.
అవి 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 కూడా కొనేవాడు లేడు, మగ్గిపోయినది.
ఆ ఈ కూడా రైతు ఈ తరిసిన ధాన్యాన్ని కొనే పరిస్థితి కూడా కనిపించడం లేదు.
తడిసి తడిసిన దాన్ని కొనేది.
గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా కొంటున్నారు కాబట్టి ఈ సంవత్సరం కూడా ప్రభుత్వమే ఆ ప్రభుత్వమే కొనుగోలు చేయాలి, ఈ తరిసిన దాంట్లో చేసి రైతును ఆదుకోవాలని చెప్పేసి మరి ఈయన రైతు ఈ ఆయన మాటల్లోనే ఆయన వేసిన పంట గురించి చెప్పడం చెప్పమని అడుగుతున్నా.
వెయ్యి రూపాయలు కడుగుతాను తచ్చినేటి వెయ్యి రూపాయలకు అడిగిండ్రు.
ఐదు ఎకరాలు వరి నాటినా నాటితే పెట్టుబడి కూడా రాకుండా పోయింది. నా పరిస్థితి ఏం కావాలా?
ఈ ఈ ఈ ఉడత వెయ్యి రూపాయలు అడుగుతున్నారు.
ఎంత పెట్టుబడి వేసే పెట్టుబడి
పెట్టుబడి ఎకరాకు నలభై వేల రూపాయలు, వెయ్యి
వెయ్యి రూపాయలు కింద పడిన వడ్లు అడుగుతాండ్రు.
కింద పనే వాళ్ళు వెయ్యి రూపాయలు కొనే నాదులు లేడు.
రూపాయలు వడ్లు అడుగుతున్నారు, వేసుకోవడంలే.
ప్రభుత్వం
ఈ ఎండ
డబ్బులు నారాయణ
ఆదుకోవాలని చెప్పు.
బస్తామనుకుంటే ఎడ్డేదానికి లేదు పరిస్థితి.
వానొచ్చండి ఆడ ఉండేది.
వాడుతున్నది వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలి, లేకుంటే మేము ఆత్మహత్య చేసుకోవాలని చెప్పు.
నీ పేరు చెప్పి చెప్పు.
నేనే ప పది ఎకరాలు నాటినా ఎకరా కింద పడి అన్నీ కుళ్ళిపోయి ఎకరా పది మూటలు అంతున్నాయి. పడిపోయినాయి కూడా.